జగన్మోహన్ రెడ్డి పథకాలు లేకపోతే నవరత్నాలు ఎక్కడ బాగా సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయో వాటిని విమర్శించడమే పనిగా పచ్చ మీడియా ఒక కార్యక్రమంగా పెట్టుకుంది. ప్రతి స్టెప్లోనూ విమర్శలు చేయడం ద్వారా ప్రజలు ఆ పథకాల పట్ల ఆకర్షితులు కాకుండా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నాడు నేడు పథకం చాలా సక్సెస్ఫుల్ ప్రోగ్రాము. అలాగే పింఛన్లు ఇవ్వటం అనేది చాలా సక్సెస్ఫుల్ ప్రోగ్రాం. అది ప్రజలను విపరీతంగా ఆయన వైపు ఆకర్షణ చేస్తుంది. దానివల్ల దానిపై ఏమి విమర్శలు చేయాలి అంటే నక్కలు బొక్కలు వెతుకున్నట్టుగా బొక్కలు వెతకటానికి పచ్చ మీడియా ప్రయత్నం చేస్తుంది. పెంచన్ తుంచన్ పేదలను వంచించన్ అంటూ ఈనాడు కాకమ్మ కథలను ప్రచురించింది. అసలు నిజానికి వాస్తవాలు తెలియని ప్రజలు ఆ వార్తలు చదివి నమ్మేస్తారు, కానీ అందులో ఒక్క అక్షరం కూడా నిజం లేదనే విషయాన్ని గమనించాలి. అవ్వాతాతల పింఛన్ల కోసం మూడు వేల పింఛన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే. దేశంలో మరి ఏ రాష్ట్రంలోనూ నెలకు మూడు వేల పెన్షన్ ఇవ్వటం లేదు. నెలకు రెండు వేల కోట్ల చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు కోట్లు ఈ వృద్ధాప్యపు పెన్షన్ల కోసం ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. ఇందులో ఏదో కేంద్ర ప్రభుత్వం అంత ఇస్తున్నది ఇంత ఇస్తున్నది. కేంద్ర ప్రభుత్వం నాకు తెలిసినంత వరకు ఇందులో రెండు వందల రూపాయలు ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు ఇస్తుంది. అలాగే మొత్తం అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్ పింఛను దాంట్లో రెండు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. కేంద్ర ప్రభుత్వం ఎంత సహాయ నిరాకరణ చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వమే ఒక రోల్ మోడల్గా ఉంటూ ప్రజలను ఆదుకోవటానికి, ప్రజలకు సంక్షేమాన్ని అందించటానికి పెన్షన్ ఇచ్చే వయసు అరవై ఐదు నుంచి అరవై సంవత్సరాలకు తగ్గించింది. అలాగే శాచ్యురేషన్ మోడ్ అందరికీ అర్హులందరికీ వారికి అరవై సంవత్సరాలు నిండగానే పెన్షన్ ఇచ్చే విధంగా ఇది జనవరిలో కానీ జూన్లో కానీ వారిని అందులో కేటగిరీలో చేసి తప్పకుండా వీరేమి ప్రయత్నం చేయకుండానే ఇంటికే వచ్చి వాలంటీర్లు నమోదు చేసి పెంచ పింఛను ఇచ్చే పథకాన్ని చాలా సక్సెస్ఫుల్గా చంద్రం జగన్మోహన్ రెడ్డి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాని మీద ప్రజలకు నెగిటివ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ఇలాంటి ఆసక్తికరమైన సినిమాటిక్ హెడ్డింగ్లు పెట్టి వార్తలు ప్రచురిస్తూ ఉంటుంది ఈ పత్రిక. ఏడాది పింఛన్ ఖర్చు నెలకు రెండు వేల కోట్లు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. ఆంధ్రప్రదేశ్ ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తే తెలంగాణ ప్రభుత్వము ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు మాత్రమే ఖర్చు చేస్తుంది, అంటే వన్ థర్డ్. ఉత్తరప్రదేశ్ ఐదు వేల నూట అరవై కోట్లు మాత్రమే ఖర్చు చేస్తున్నది. ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్న రాష్ట్రము, ఐదు కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తుంటే ఇరవై ఐదు కోట్లు జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్ ఐదు వేల నూట అరవై కోట్లు పనిచేస్తుంది. అందులో వృద్ధుల ఎంత మనకు కరెక్ట్గా తెలియదు. అలాగే కర్ణాటక నాలుగు వేల ఏడు వందల కోట్లు, బీహార్ నాలుగు వేల మూడు వందల కోట్లు ఖర్చు చేస్తున్నాయి.
నెలకు రెండు వేల కోట్ల చొప్పున అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి యాభై ఎనిమిది నెలల్లో తొంభై వేల కోట్ల పెన్షన్ రూపంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందచేసింది. అందువల్లే వృద్ధులు ఆయన్ను ఆశీర్వదించడమే కాకుండా మండుటెండను సైతం లెక్క చేయకుండా బయటకు వచ్చి ఆయన ఒకసారి చూడాలని వస్తున్నారు. బస్సు యాత్ర అంత గొప్పగా విజయవంతం కావటానికి అదే కారణంగా మనం భావించవచ్చు. చంద్రబాబు ఏం చేశాడంటే ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కేవలం ముప్పై తొమ్మిది లక్షల మంది మాత్రమే పెన్షన్లు ఇచ్చారు. అప్పట్లో నెలకు వెచ్చించిన వ్యయం నాలుగు వందల కోట్లు. అంటే అంతకుముందు రెండు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు. జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు చేస్తాడని ప్రకటించిన ప్రకటించిన తరువాత ఈయన కూడా పెంచాడు. తర్వాత దశల వారీగా ఈయన పెంచుకుంటూ వెళ్ళాడు. ఇప్పుడు నేను వస్తే, అధికారంలోకి వస్తే నేను ఐదు వే ఐదు వేలు చేస్తా, నాలుగు వేలు చేస్తా అని రకరకాల వాగ్దానాలు చేస్తుంటాడు. చంద్రబాబు చేసే వాగ్దానాలకు, ఆయన అమలు చేసే పద్ధతులకు ఏమీ సంత పొంతన ఉండదని ప్రజలు గుర్తించారు. విశ్వసనీయత లేని నాయకుడిగా ముద్రపడిన చంద్రబాబు నాయుడు ఎన్ని వాగ్దానాలు చేసినా ప్రజలు నమ్మరుగాక నమ్మరు.